అంటే నిన్న మనం మాట్లాడుతుంటాం సమయానికి అది వచ్చింది.
అవును.
We have ఆయన అంతకంటే తక్కువ చెప్పే అవకాశం లేదని నేను చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ వన్ ఫిఫ్టీ ఉన్నాయి కాబట్టి తగ్గితే వన్ కాబట్టి ఆటోమేటిక్గా అంతకంటే ఎక్కువ అసలు వన్ సెవెంటీ ఫైవ్ అని వాళ్ళు టార్గెట్ పెట్టుకోవడంలోనే ఈ లక్షణం ఉంది.
అవును, ఒకటన్నా పెరగాలని. హ్మ్.
అంటే ఉన్నదానికంటే మేము పెంచుకుంటాము అని అన్నట్టుగా. ఇంకా రెండోది ప్ర ప్రధానంగా మనం నిన్న మాట్లాడడం వ్యూయర్స్ కూడా బాగా చూశారు.
హ్మ్.
ఇది ప్రశాంత్ కిషోర్ని అంతగా ఆయన లెక్క పెట్టక్కర్లేదు, అసలు ఆయనకే తెలీదు నాకు నూట యాభై వస్తాయని.
అవును.
ఇది ముఖ్యమైన మాట.
అవును, కరెక్ట్.
అలాగే ఈయన వల్ల ఆయన, ఆయన వల్ల ఈయన కూడా మీరు చర్చించారు, అంటే గురువు శిష్యుడు లేకపోతే ఇదంతానే.
హ్మ్. అవును.
బట్ ఎనీవే నూట యాభై స్థానాలు వస్తాయి అనేది దాన్ని మెయింటైన్ చేయదలుచుకున్నారు. నా ఉద్దేశంలో వైసీపీ వాళ్ళు కొంచెం మరీ ఇంకా తిరిగే లేదు, ఇంకా ఏకైక జగన్మాత జయ అన్న స్థాయిలో మాకు నూట యాభై వస్తాయి, అంతకంటే తక్కువ మాట్లాడకూడదు ఇలా అంటున్నారు. జగన్ అయితే వ్యూహాత్మకంగానే వెళ్ళి ఆయన before his leaving for foreign tour ఆయన ఏదో అన్నట్టున్నారు అంతే.
అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఈ మాట వచ్చింది, మిగతా వాళ్ళు ఎవరో ఆ సాహసం చేయలేకపోయారని.
That is true కదా. ఇప్పుడు మీరు ఇంకా మనం తర్వాత చాలా విషయాలు మాట్లాడతాం, కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నారు, అంతకుముందు అంత వైబ్రెంట్గా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నారనే ఒక ప్రశ్న అయితే వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
అలాగే కొన్ని సర్వే ఒక ఏదో సర్వే అని నేను నాకు సర్వే అనకూడదు, అదేదో అనాలిసిస్ లాంటిది వస్తే, స్టడీ వస్తే దాని మీద నేను చేశాను. చాలామంది అలా కాదు ఇలా కాదని వేరేవి పంపించండి. ఇప్పుడు వర్మ గారు నేను చేశాను, ఇదిగో నా దగ్గర ఇలా ఉంది అని చెప్తే దాని గురించి మనం చర్చిస్తాం కదా, ఇబ్బ ఇబ్బంది ఏముంది ఇక్కడ?
అవును.
కాబట్టి ఇవేమి ఎటు తిరిగి ఊహాగానాలే, నిజమైన ఫలితాలు ఏమి కాదు, అంచనాలు. అందువల్ల జగన్ చెప్పిన దాంట్లో దాని పెద్ద దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఎవరైనా మాకు నూట యాభై వస్తాయి నూట అరవై వస్తాయని చంద్రబాబు గారిని చెప్పమనండి. ఇప్పుడు దాంట్లో తప్పేముంది? ఒక పార్టీ ఉన్నవి ఉంటాయి, ఇక్కడ నూట యాభై చూస్తున్నారు కానీ ఆయనకు ఆల్రెడీ నూట యాభై ఉన్నాయనే ఫ్యాక్ట్ మనం గుర్తించాలి.
హ్మ్. అవును.
అంటే కనీసం అందులో ఇరవై తగ్గించుకొని చెప్పాలా ఒక పార్టీ నాయకుడు? ఎవరైనా కానీ, ఎవరైనా ఉదాహరణకు మోదీ గారు నాలుగు వందలు వస్తాయి, మూడు వందల డెబ్బై వస్తాయి అంటాడు, కానీ గతసారి మూడు వందల మూడు వచ్చాయి కాబట్టి అందులో నుంచి టెన్ పర్సెంట్ రిడక్షను, కానీ రెండు వందల తొంభై వస్తాయని చెప్తాడు. అంటే ప్రతిదీ ఒక మామూలు క్యాజువల్గా మాట్లాడుకునే పరిస్థితి లేకపోయింది కాబట్టి ప్రతిదీ తప్పు పట్టుకోవడం ఒకటి. రెండోది అవతలి వాళ్ళని అవహేళన చేయాలి, అవతలి వాళ్ళు చెప్పింది ఏది వినకూడదు. ఏవో మనం కథలు వింటామే, నీకేం కావాలరా అంటే వాడేం కోరుకుంటాడో మూడు ముందు అడిగిరండి, వాడికంటే నాకు డబల్ కావాలన్నాడంట.
హ్మ్. హ్మ్.
వాడు ఒక కన్ను పొడుచు తీసే పొడుచుకోమన్నాడంట, వీడు రెండు కళ్ళను పొడిచాడంట, అట్లా పొ పొడుచుకోవాల్సి వచ్చింది. అట్లా ఇదేదో ఒకరిని చూసి ఒకరు మెడకాయ తలకాయ కోసుకుంటాం అన్నట్టుగా ఇది అర్థం లేని విషయం. అయినా వాళ్ళ సర్వే సంస్థ అది, వాళ్ళు ఈ విషయం మీదే పనిచేస్తుంటారు ఐదేళ్ల నుంచి.
అవును.
అక్కడికి వెళ్ళాడు, నూట యాభై మాకు వస్తాయి, దేశం షాక్ అవుతుంది అన్నట్టు వెళ్ళిపోయాడు. ఇంకా నూట యాభై రాకపోతే ఆయన ఏదో దానికి కట్టుబడి ఉంటాడని కాకపోతే ఇప్పుడు మన ముందున్న ఆత్మసాక్షి సర్వే చూస్తే కూడా అందులో నూట యాభై లేవు.
హ్మ్. అవును. నూట యాభై లేవు.
కాబట్టి కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకు ఆ సర్వే ఒపీనియన్ చెప్పిన వాళ్ళు జగన్ నూట యాభై చెప్పాడు కాబట్టి ఆ జగన్కి అనుకూలం, వైసీపీకి అనుకూలం అంటున్నారు అంటున్నారు కాబట్టి వాళ్ళేమో నూట యాభై వాళ్ళేం చూపించలేదు కదా.
కరెక్ట్. అవును.
అలాగే తెలుగుదేశం కూడా నిన్న మనం అన్న పొద్దున్నే నేను ఆ మిత్రుడికి పంపించా ఎయిత్ వండర్ అని. విషయాలు రెండు వైపులా చూసేపాటి ఒక సమతుల్యత కొంచెమన్నా మనం స్వీకరించే అలవాటు ఉండాలి. ఆయనకు నూట యాభై ఉన్నాయి, నూట యాభై వస్తాయి అన్నాడు. నూట యాభై కాదు నూట పది వస్తాయి.
హ్మ్.
అది నూట యాభై అని ఎలా అన్నాడు, కావాలని అన్నాడు, ఇద్దన్నాడు ఇద్దన్నాడు అంటే నాకేమంత విచిత్రమే కనిపించలేదు. నిజానికి పొలిటికల్ పార్టీ ఎక్కడుందంటే ప్రశాంత్ కిషోర్ను ఢీకొనడంలో ఉంది. ఆయన కాదు, ఆయనకేం తెలీదు, ఆయన వల్ల ఏం జరగలేదు అని చెప్పడం అదే అదే క్రూషియల్ పార్ట్.
హ్మ్.
ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అంత ప్రయత్నం చేశాడు కదా, ఒకటైతే చెప్పొచ్చు కదా మనం. ఇప్పుడు ఘోరంగా ఓడిపోతున్నాడు, ఇంకేం జరగదు అది ఇదైనా ఆయన చెప్పిపోయాడు ఎన్నికలకు ముందు రోజే.
అవును.
He tried his best to influence the Andhra voter.
హ్మ్.
కానీ అయిన తర్వాత అయితే అంత టైట్గా ఎందుకుంది మరి? ఆయన ఆ రోజు చెప్పిందే కనుక నిజమై ఉంటే అందరు కాళ్ళు పడేసి ఇంకెట్లాగో వచ్చేస్తుంది అని లండన్ పోతారు.
అవును.
ఈ కథలన్నీ దాని నుంచి వచ్చినవే కదా. అందువల్ల పోటా పోటీ అని అందరూ ఒప్పుకుంటున్నారు కదా, మీరు కూడా ఒప్పుకుంటారు అనుకుంటున్నాను నేను.
హ్మ్.
పోటా పోటీ అని, టైట్ అని, నైంటీ టు హండ్రెడ్ అని ఇవన్నీ అంటున్నారు. సో ఆబ్వియస్గా ప్రశాంత్ కిషోర్ ఒక మోటివేటెడ్ కామెంట్ చేశాడు అనేది అర్థమవుతుంది.
అవును.
ఆయన ప్రతి చోట నేను నిన్నే తర్వాత కూడా చూసా, ఏంటి what is Prashant Kishor అంటే ఆయన ప్రతి చోట ఒక పార్టీని గెలిపించడానికి ప్రయత్నిస్తాడు, గెలు చేస్తాడు. గెలిచిన తర్వాత అందులో అధికారంలో ప్రయోజనాల్లో వాటా కోరతాడు. ప్రత్యక్షంగా అది రాకపోయేసరికి వాళ్ళ మీద ప్రచారం చేస్తాడు. ఇది అన్ని నితీష్ కుమార్తో ఇంతే, మమతా బెనర్జీతో ఇంతే, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీతో ఇంతే.
ఎక్కడైనా ఒకే పంత. హ్మ్.
మోదీ అసలు కుదరదు కాబట్టి ముందే మోదీ.